ఈ స్థలము దేవుని మందిరం అనబడిన ఈ యొక్క సన్నిధానంలో తప్ప నీ నడక నా నడక ఎక్కడికి వెళ్ళి మారదు. దేవునికి చిత్తానుసారమైన నడక నడవడానికి మనము సిద్ధపాటు అవ్వాలి ఈ రోజు నుంచి. ఈ వాక్యం ఉన్న ఈ దినము నుంచి బోధిస్తున్న నాకు గాని వినిచున్న నీకు గాని దేవుని చిత్తానుసారమైన నడక చాలా మంది క్రైస్తవ బిడ్డల్లో ఉండడం లేదండి. చక్కని అలవాటు చేశారు పాస్టర్ గారు. నిజంగా శిరసు వంచి మీ సన్నిధానంలో విశ్వాసం ఉంటే ఎంతో భాగ్యం అనుకుంటాను నేను. ఎందుకంటే ఆ సెల్ ఫోన్లు తీసుకోవడం ఎవరి వల్ల కాదండి. ఇప్పుడు చీ బ్రతికిచ్చాడా. సంఘములో ఎన్ని వేల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు అని అనుకుంటారు. కానీ నేను ఒక్కరిని దేవుని రాజ్యాన్ని నడిపిస్తే చాలు అని వారు ఎవరు లేరండి. వేరే సంఘాలకి వెళ్ళి సెలవులు ఇచ్చుకోమని ఇస్తారేమో, ఈ సంఘం కాకపోతే
ఇంకో సంఘం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక, మీ పరిచర్యను విశాలపరచును గాక. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశలకు
ఆమేన్, ఆమేన్.
తండోపతండాలకు జనులు నిలిచెదరు గాక. ఆయన చిత్తమైతే వారి మధ్య నేను ఉందును గాక. ఇమ్మనము ఒక అధికారపూరితమైన పరిశుద్ధాత్మ మాట, ఇవ్వడము దేవుని ఆత్మ చేత నింపబడి లోబడే తత్వం. కనుక ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఎజ్రా ఉపవాసములను ఆచరించిన తర్వాత ఇశ్రాయేలీ ప్రజలకు చెప్తున్న మాట ఏమనంటే, మనందరము దేవుని చిత్తానుసారముగా నడుచుటకు సిద్ధపడము, రండి రండి. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మన అందరికీ భయం కలిగించే ఒక పురుగు ఉంటది. ఏంటి చెప్పండి? ఆడపిల్లలకి బాగా భయం. పురుగులన్నింటిలో అది నాకులా ఉంటుంది, మీకులా ఉంటుంది. దేవునికి స్తోత్రం. అది నాకులాగా ఉంటుంది, దాని రంగు రూపు అర్థమవుతుందా? గొంగళి పురుగు. గొంగళి పురుగుకి ఎన్ని దశలు ఉంటాయి? ఎన్ని దశలు ఉంటాయి? ఎంటెక్ చదివిన వారు ఎవరైనా ఉన్నారా? బీటెక్ చదివిన వారు ఎవరైనా ఉన్నారా? వీరికి ఎవరికి తెలియదు. ఏడు ఎనిమిది తరగతి చదివిన వారు ఎవరైనా ఉన్నారా? నాకు వాళ్ళు
మాట్లాడండి.
నావే చదువు. దేవునికి స్తోత్రం. నాలుగు దశలు ఉంటాయి, అర్థమైందా? ఒకటి పురుగు, ఏమండి, రెండు ప్యూపా, మూడు లార్వా, నాలుగు సీతాకోక చిలుక. చప్పట్లు కొడదాం అమ్మాయికి ఒకసారి. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధానంలో ఎస్ఆర్నో చెప్పేటట్టండి, భయపడకూడదట. తప్పైందనుకో దేవుడు సరి చేస్తాడు, పక్కన చెప్తారు కదా, రైట్? కరెక్ట్ అయిందనుకో దేవుని కనపరుస్తాం. ఇప్పుడు కొట్టాలి చప్పట్లు, దేవుని స్తోత్రం కలుగునుగా.
ఆమేన్. నువ్వు ఎంత బిగ్గరగా కొడతావో అంత ఆశీర్వాదం ఈ రాత్రి దేవుడు నీ రెండు చేతులకి ఇస్తాడు. నాకు చలేస్తుందండి, లేకపోతే నాకు బలహీనంగా ఉందండి, నేను చప్పట్లు కొట్టలేనంటే ఆమేన్. దేవునికి స్తోత్రం. నీ శబ్దం ద్వారా కొట్టలేని బిడ్డలకు రెండింతల ఆశీర్వాదం కలుగునుగా. కొట్టిన వారికి శ్రేష్టమైన దీవెన తరగనే నీ బిడ్డలకు తరతరముల దీవెనగా నిలిచిన గాక. దేవుడు అన్యాయస్తుడు కాదండి. యోబు గ్రంథం ముప్పై నాలుగు పదిలో ఉండి చూడక్కల అక్కల నాకు చూడండి. సర్వశక్తుడైన దేవుడు అసంభవం అన్యాయం చే అసంభవం. సర్వశక్తుడైన దేవుడు దుష్కార్యం చేయుట అసంభవం అంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ ప్రభు. కొట్టిన వారికి ఇస్తాడు, కొట్టని వారికి, అప్పుడే వచ్చినోడికి ఇస్తాడు, సాయంకాలం వచ్చినోడికి ఇస్తాడు. ఇదే న్యాయం అంటే నీవు నేను ఎవరు? నీలో నాలో ఏముందని ప్రశ్నించడానికి? దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని సన్నిధానములో దేవుని సన్నిధానములో దేవుని చిత్తానుసారముగా ఎవరు నడుచడానికి ఇష్టపడతారో వారి జీవితమా ధన్యకరమైనది.
ఆమేన్.
ఈ నాలుగు దశల్లో కూడా మానవుడు కూడా నాలుగు దశలు అంటారు. ఒకటి బాల్యము, రెండు ఆ యవనము, మూడు కౌమారము, నాలుగు వృద్ధాప్యం. మానవుడికి కూడా నాలుగు దశలు, గొంగళ పురుగు కూడా నాలుగు దశలు. ఈ గొంగళ పురుగుకి ప్యూప అనే దశ, మూడవ దశ చాలా చాలా ఇంపార్టెంట్ అంట. ఎందుకంటే అది గూడు కట్టుకుని గూడులో పరిపక్వము చెందుతూ ఉంటది. అలాగనే ఈ రాత్రి వాక్యము సూటిగా వింటున్నటువంటి నా ప్రియ దేవుని సంగమా, దేవుని మందిరము లేనిదే నీ నా జీవితంలో రూపాంతరము చెందవు. మన జీవితం రూపాంతరము చెందే స్థలము ఏదైనా ఉన్నదంటే అది దేవుని మందిరము మాత్రమే. సీతాకోక చిలుక చిలుకగా మారాలనంటే పురుగు ఆ ప్యూపా దశ, మూడవ దశ ఎంత ఇంపార్టెంటో అది గూడు కట్టుకుని కదలక కనిపెడుతూ ఏ విధముగా రూపాంతరం చెందుతుందో అలాగే క్రైస్తవునికి ఈ మందిరం యొక్క సిద్ధపాటు లేక దిద్దుబాటు లేనిదే రూపాంతరము చెందడు, చెందడు, చెందడు. మారేడు మారేడు అంటాడు, అందరినీ మార్చేస్తాడు. అమ్మగారికి ఏం పని ఉందిరా, ఏ రేపు ఎలాగెళ్తాం కదా ప్రభు వాళ్ళ ఆరాధనకి, ఈ రోజు రాత్రి వెళ్ళాలా అంటారు మా నాన్నలు, అంటారు మన భర్తలు, అంటారు మీ పిల్లలు.
అంటారు. మన ఫ్రెండ్స్ అంటారు, అంటారు రే నేను వెళ్ళాలరా, కీబోర్డ్ కొట్టాలరా అంటారు. నువ్వు అలవాటు చేసావురా బాగానే. ఎవరికి నువ్వు అలవాటు చేసేసావు, నేను వెళ్ళాలంటాడు ఈయన. ఫోన్ చేశారా పాశ్రమ్ గారు, అప్పుడే వెళ్ళాలి వెళ్ళాలంటున్నావు అన్నవాడు ఒకడు ఉంటాడు. అందుకనే సిద్ధపాటు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, చూడండి, ఈ యొక్క గొంగళపురికి ఆ మూడవ దశ క్యూబా అనే దశ రూపాంతరం చెందడానికి ఎంత అవసరమో అంటే సీతాకోకగా చిలుకగా మార్చి అనేకమైన హృదయాలను సంతోష పెట్టాలనంటే ఆ క్యూబా దశ లేనిదే, రూపాంతరం లేనిదే ఆ సీతాకోక చిలుకగా మారదు. కనుక దేవుని చిత్తావరమైన ఆ అనుసారమైన నడక మనం నేర్చుకోవాలంటే దేవుని సన్నిధి మనకి ఖచ్చితంగా ఉండాలండి. యోవేలు గ్రంథంలో రెండు పదహారులో రాయబడి ఉంటది, గదిలో నుండి మనము ఆ ఎక్కడికి రావాలంట? బయటికి రావాలంట. మేడ గదిలో నుండి బయటికి రావాలంటాడు పెళ్లి కుమార్తెను ఉద్దేశించి. ఎందుకంటే ఆ గది ఏదనంటే దేవుని సన్నిధి. దేవుని సన్నిధానంలోనే మనము రూపాంతరం చెందగలము. దేవుని సన్నిధానంలో లేకపోతే దేవుని చిత్తానుసారమైన నడక రాదు, రాదు, రాదు. ఒకవేళ ఎవరైనా ఉన్నారేమో నా ఎదురుకు తీసుకురండి. అందుకనే మొట్టమొదట ఈ రోజు నుంచి మనము దేవుని చిత్తానుసారంగా నడవడానికి సిద్ధపడదాం. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. ఎవరి చిత్తానుసారంగా? మనుషుల చిత్తానుసారంగా ఎలా ఉంటుందో తెలుసండి. మనుషులు ఇప్పుడు పాట పాడాడు కదా ఆయన, ఆయన పాటలు రావు. వచ్చే ముందు అన్నాడు, నేను ప్రార్థన చేసుకున్నానండి, పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు అన్నాడు. ఏమని మాట్లాడాడు బాబా అన్నాను. ఈ రోజు అక్కడ ఒక పాట పాడడానికి దేవుడు నాకు అవకాశం ఇస్తాడంట అన్నాడు. నమ్మాల వద్దా? నేను నమ్మాల వద్దండి? నమ్మాలి. దేవునికి స్తోత్రం. ఆయన ఒకప్పుడు ఆయన ఒకప్పుడు దేవుని చిత్తానుసారంగా నన్ను నడిపించాలని ఆశపడితే సైకిల్ని ఆయన్ని కలిపి కుయ్యరు కాళ్ళు దూసేశాను పాజులూరు. దేవునికి స్తోత్రం. ఆయన ఆశ ఏంటి? నేను పక్కా పక్కా విగ్రహారాధకుడిని. సోమవారం శివపూజ, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం మౌనవ్రతం, మట్టబాల మానసమ, శుక్రవారం దేవి, శనివారం నామాల వెంకన్న స్వామి, ఆదివారం తినొచ్చు తిరగొచ్చు, ఎవరినైనా పీకి దాకా పోయి తీసి కప్పెట్టచ్చు. అర కేజీ ఉప్మా, పక్కన బెల్లం కెట్టువాడు కాదు, కన్న బిడ్డ కెట్టువాడు కాదు, మళ్ళీ ఎవరైనా చూస్తారేమోనని భార్య వండిన తలుపులేసింది తిని అదే భక్తి అనుకున్నాం.
యాగాలు, హోమాలు, సంధియాగాలు, అట్లాంటి ఇట్లాంటి పూజలు కాదు. ఒకవేళ నా చేతితో వేసిన నేతి చుక్క ఈ రోజు యాగాలు చేసిన వారు కూడా ఉండరు. అలాంటి విగ్రహారాధకుల ఆ దైవభక్తి అనుకుని మనుషుల యొక్క చిత్తానుసారంగా నడుస్తుంటే దేవాది దేవుడు ఆయన సన్నిధానంలో దైవ చిత్తంగా నడుచుకోవడానికి కృప చూపించి మీ మధ్య నిలబడడానికి అవకాశం ఇచ్చాడు. ఎంత మంచి దేవుడు మన దేవుడు. లేకపోతే నేను అడుగులు వేసుకుంటూ ఎలా వెళ్ళిపోతున్నా నాకే తెలియదు, తెలియదు. అలాగ ప్రియమైనటువంటి దేవుని సంగమా, నేను కన్నీరుతో వెతుకుతున్నాను. మానవుడు ఎటుపోతున్నాడో తెలియడం లేదు. మానవుడు ఎటుపోతున్నాడో ఈ రోజు నుంచి, రాత్రి నుంచి మనం ఒక తీర్మానం చేసుకుందాం. దేవా, నీ చిత్తానుసారంగా నీ మందిరములో నేను నడుస్తానంతే, నీ చిత్తానుసారమే.